సో నేను హనుమాన్లకి ఏం చెప్పానంటే, నీ టైంలోనే అయింది కదా, నువ్వు కోర్ట్ సూపరింటెండెంట్తో మాట్లాడి సెట్ చేసి తొందరగా ఇప్పించమని చెప్పాను. ఓకే, ఇస్తారు, నువ్వు వర్రీ కాదు, నీ బంగారం నీకు వస్తుంది. ఓకేనా? So worried.
Thank you sir. Thank you sir. ఏదో చిన్న మిస్టేక్ ఉండడం వల్ల ఎన్ని రోజులు డిలే అయిందట. డిస్ట్రిక్ట్ కోర్టు రాసింది.
ఎవరి దృష్టికి రాలేదు కదా. ఇప్పుడే నాకు, నేను వచ్చి వన్ ఇయర్ అయింది. ఫస్ట్ టైం ఆవిడ వచ్చారు.
అవును.
నేను వచ్చిన వెంటనే నేను మాట్లాడాను, హనుమాన్ పిలిచి చెప్పాను.
అవును, అవును.
నీకు మోస్ట్లీ ఇచ్చేస్తారు, ఒక వన్ వీక్ 10 డేస్లో ఇచ్చేస్తారు. సరేనా? మరి నాకు దావత్ ఇస్తావా? ఇంటికి? ఊరికే సరదాగా అంటున్నా. చెప్పు అందరికీ మంచిగా పోలీసులు పనిచేస్తున్నారు అని సరిపోతుంది. You have to monitor this with Hanuman. He has got influence in this court also. Okay.
Thank you sir. Thank you sir.
So నేను హనుమాన్లకి ఏం చెప్పానంటే, నీ టైంలోనే అయింది కదా, నువ్వు కోర్ట్ సూపరింటెండెంట్తో మాట్లాడి సెట్ చేసి తొందరగా ఇప్పించమని చెప్పాను. ఓకే, ఇస్తారు, నువ్వు వర్రీ కాదు, నీ బంగారం నీకు వస్తుంది. ఓకేనా? So worried.
Thank you sir. Thank you sir. ఏదో చిన్న మిస్టేక్ ఉండడం వల్ల ఎన్ని రోజులు డిలే అయిందట. డిస్ట్రిక్ట్ కోర్టు రాసింది.
ఎవరి దృష్టికి రాలేదు కదా. ఇప్పుడే నాకు, నేను వచ్చి వన్ ఇయర్ అయింది. ఫస్ట్ టైం ఆవిడ వచ్చారు.
అవును.
నేను వచ్చిన వెంటనే నేను మాట్లాడాను, హనుమాన్ పిలిచి చెప్పాను.
అవును, అవును.
నీకు మోస్ట్లీ ఇచ్చేస్తారు, ఒక వన్ వీక్ 10 డేస్లో ఇచ్చేస్తారు. సరేనా? మరి నాకు దావత్ ఇస్తావా ఇంటికి? ఊరికే సరదాగా అంటున్నా. చెప్పు అందరికీ మంచిగా పోలీసులు పనిచేస్తున్నారు అని సరిపోతుంది. You have to monitor this with Hanuman. He has got influence in this court also. Okay.
Thank you sir. Thank you sir.